హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో మనకి అంగనవాడీలో ఇచ్చే బాలామృతం పిండితో బూరెలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మీకు గనక ఈ బాలామృతం పిండి అందుబాటులో ఉంటే అస్సలు వేస్ట్ చేసుకోకుండా ఇలా ఒకసారి బూరెలు చేసి చూడండి, చాలా బాగుంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కోసం ముందుగా మనకు అంగనవాడీలో ఇచ్చే బాలామృతం పిండి ప్యాకెట్ తీసుకోవాలి. ఈ ప్యాకెట్కి వెనక్కి తిప్పి చూసామంటే చూడండి, మనకి దీనిలో ఎన్ని న్యూట్రిషన్స్ ఉన్నాయో, ఇన్ని పోషకాలు ఉన్న ఈ పిండిని అస్సలు వేస్ట్ చేయకుండా పిల్లలు కూడా ఇష్టంగా తినేలాగా ఇలా బూరెలు ప్రిపేర్ చేసి పెట్టామంటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. దీనికోసం ముందుగా కొంచెం పెద్దగా ఉండే ఒక గిన్నె తీసుకోవాలి. అందులో రెండు కప్పులు బాలామృతం పిండి తీసుకోవాలి. నేను రెండు కప్పులు పిండి తీసుకున్నానండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంతవరకు తీసుకోండి. ఈ పిండి చూడటానికి మనకి మెత్తగా అనిపించదండి, కొంచెం బరకగా గుల్లగుల్లగా ఉంటుంది. ఎందుకంటే మనకి ఈ పిండిలో ఆల్రెడీ పంచదార వేసే ఉంటుంది. మనం బూరెలు చేసుకోవడానికి ఈ పంచదార స్వీట్ సరిపోతుందండి. మీరు ఇంకొంచెం తీపి ఎక్కువగా తినేవాళ్ళైతే రెండు స్పూన్లు బెల్లం పొడి తీసుకొని ఇందులో కొంచెం వాటర్ పోసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకొని ఈ నీళ్ళతో మనం బాలామృతం పిండి కలుపుకోవడానికి వాడుకోవచ్చు. ఇలా కాకపోయినా కానీ ఈ బెల్లం నీళ్ళని కొంచెం వేడి చేసుకొని వడగట్టుకొని ఆ వేడి నీళ్ళతో అయినా మనం బాలామృతం పిండిని కలుపుకోవచ్చండి. ఎలా అయినా కలుపుకోవచ్చు. బెల్లం మాత్రం ఎక్కువగా వేసుకోకూడదు. ఒక కప్పు బాలామృతం పిండికి ఒక్క స్పూన్ బెల్లం పొడి వేసుకోవాలి. మళ్ళీ బెల్లం ఎక్కువైతే బూరెలు పొంగవండి. పావు స్పూన్ యాలకుల పొడి వేసుకొని ఈ యాలకుల పొడి పిండిలో అంతా కలిసేలాగా కలుపుకొని మనం తీసుకొని పక్కనుంచుకున్న బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళతో ఈ పిండిని కలుపుకోవాలి. మీరు ఈ బెల్లం తీసుకుంటేనే ఇలా కలుపుకోవాలండి, లేకపోతే విడిగా నీళ్ళతోనే కలిపేసుకోవచ్చు ఈ పిండిని. చూడండి, మనం చేత్తో ఈ పిండిని గట్టిగా ఇలా పిసికినట్టుగా కలపాలి. అప్పుడు పిండి మంచిగా జిగురు వచ్చేసి బూరెలు మంచిగా పొంగుతాయి, ఇరిగిపోకుండా. ఇలా కలుపుకొని ఉంచుకున్న ఈ పిండిని మూత పెట్టుకొని నాలుగు గంటల సేపు పక్కన ఉంచుకోవాలి. నాలుగు గంటల తర్వాత మనకి పిండి మంచిగా నానిపోయి ఉంటుందండి. ఈ పిండిలో ఉన్న పంచదార కూడా మంచిగా కరిగిపోయి ఉంటుంది. అప్పుడు చూసుకొని కొంచెం మళ్ళీ కొంచెం ఒక చుక్క నీళ్ళు వేసుకొని మళ్ళీ పిండిని కలుపుకోవాలి. మరి గట్టిగా అనిపిస్తే ఒక చుక్క నీళ్ళు వేసి కలుపుకోవాలి. ఈ పిండిని కొంచెం వాటర్ పోసుకొని కలుపుకున్నాక చేత్తో ఇలా కొంచెం పిండి తీసుకొని రౌండ్గా ముద్దలాగా చేసుకోవాలి. మన చేతికి అంటుకోకుండా ఇలా రౌండ్గా ముద్దలాగా అయిందంటే మనం పిండి కరెక్ట్గా కలుపుకున్నాం. ఇంకా ఇప్పుడు మనకి ఏ సైజులో బూరెలు కావాలో ఆ సైజులో కొంచెం పిండి తీసుకొని ఇలా రౌండ్గా బాల్లాగా చేసుకొని కవర్ మీద చేతికి తడి రాసుకొని ఇలా బూరెలాగా ఒత్తుకోవాలి, అంచులేమీ పగలకుండా. మనం చేతికి తడి రాసుకున్నామంటే ఈ బాలామృతం పిండి బూరెలు చక్కగా వస్తాయండి.
ఇలా ఒత్తుకున్న బూరెలన్నీ ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత మనం ఒత్తి పక్కన ఉంచుకున్న ఈ బూరెల్ని వేసుకోవాలి. ఈ బూరె వేసిన వెంటనే గరిటెతో ఇలా కొంచెం గట్టిగా ఒత్తి పెట్టామంటే బూరె మంచిగా పైకి పొంగుతుందండి. ఇలా పొంగిన ఈ బూరెని మళ్ళీ రెండో వైపు తిప్పుకోవాలి. స్టవ్ హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ బూరెల్ని మంచిగా వేగనివ్వాలి. మనకి బూరెలు చేసుకునేటప్పుడు బెల్లం కనుక ఎక్కువైందంటే ఇలా పొంగవండి, చూసుకొని జాగ్రత్తగా వేసుకోండి బెల్లం వేసుకునేటప్పుడు. ఇలా మంచిగా వేగిపోయిన బూరెల్ని ఒక ప్లేట్లో వేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన బూరెలన్నీ కూడా చేసుకోవాలి. ఇంకా బాలామృతం పిండితో చేసిన వేడి వేడి బూరెలు రెడీ అయిపోయినట్టేనండి. చాలా బాగుంటాయి. పైన క్రంచీగా లోపల కూడా పొరల పొరలుగా చాలా బాగా వస్తాయండి. మీకు గనక ఈ పిండి అందుబాటులో ఉంటే మీరు కూడా ఒక్కసారి ఇలా బూరెలు చేసి పెట్టండి. పిల్లలు మళ్ళీ మళ్ళీ అడుగుతారు, అంత బాగుంటాయి. టేస్ట్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి, Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.